దుర్గంలో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. అనంతపురం జిల్లా RAYADURGAM మండలం ఆవులదొడ్ల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం చిన్నారి విద్యార్థినులు చేసిన నృత్యాలు మరియు విద్యార్థులు చేసిన పిరమిడ్ విన్యాసాలను ఆయన తిలకించారు. అనంతరం ఆవులదొడ్ల గ్రామంలో 43.60 లక్షలతో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని కాల్వ శ్రీనివాసులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మహనీయుల త్యాగాల ఫలితాలు సామాన్యులకు అందే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నాయన్నారు. భారతదేశానికి ఒక సుస్థిరమైన శక్తివంతమైన నాయకత్వం ప్రధాని నరేంద్ర మోడీ రూపంలో మనకు ఉండడం, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గొప్ప నాయకుడు, పరిపాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండడం మనందరి అదృష్టంగా చెప్పవచ్చన్నారు. వీరి నాయకత్వంలో ఇటు రాష్ట్రం అటు దేశం సమగ్ర అభివృద్ధి దిశగా సాగిపోతున్నాయన్నారు. RAYADURGAM నియోజకవర్గంలో కూడా 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే బృహత్తర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈ కల నెరవేరుతుందని ఆశిస్తూ 2029 నాటికి Avulodla branch canal, Malyam branch canal ఈ రెండింటిని పూర్తి చేయడం, అలాగే భైరవాని తిప్ప ప్రాజెక్టుకి కృష్ణా జలాలు తీసుకువచ్చే ఈ మూడు కార్యక్రమాలను పూర్తి చేయడానికి మేము కృషి చేస్తున్నామన్నారు. జీడిపల్లి నుంచి బీటీపీకి కృష్ణా జలాలు తీసుకురావడానికి పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయన్నారు. 35 కోట్లతో హెచ్ఎల్సీ ఆధునీకరణ పనులు పూర్తి చేశామన్నారు.
ఆ పక్క ఉన్నూరు స్వామి, ఈ పక్క ఉన్నూరు స్వామి పట్టుకోండి. స్వాతంత్ర ఫలాలు, మహనీయుల త్యాగాల ఫలితాలు సామాన్యులకు అందే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటా ఉన్నాయి. భారతదేశానికి ఒక సుస్థిరమైన శక్తివంతమైన నాయకత్వం ప్రధాని నరేంద్ర మోడీ రూపంలో మనకుండడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక గొప్ప నాయకుడు, పాలనా దక్షుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం మనందరి అదృష్టంగా చెప్పవచ్చు. వీరి నాయకత్వంలో ఇటు రాష్ట్రం అటు దేశం సమగ్రాభివృద్ధి దిశగా ముందుకు సాగిపోతూ ఉన్నాయి. విభజనానంతర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్వల భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్య బలమైన పునాదులు వేసి ప్రగతి పదంలో నడిపించారు. 5 ఏళ్ల విరామం తర్వాత మళ్ళా ఏడాది కిందట ఒక సుపరిపాలన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మనకు లభించింది. ఈ మంచి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకవైపు సంక్షేమాన్ని, మరోవైపు అభివృద్ధిని సమగాటిన ముందుకు తీసుకెళ్తా ఉండే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలవడానికి 2029 నాటికే అమరావతి, అట్లాగే 27 డిసెంబర్ నాటికి పోలవరం పూర్తి చేయాలని, వీటితో పాటు ముఖ్యంగా రాయలసీమను సస్యశ్యామలం చేయడానికి హంద్రీనీవా సుజల స్రవంతి పథకానికి 3,200 కోట్ల రూపాయల పైగా ఖర్చు చేయడం, ఈరోజు ఆశించిన స్థాయిలో అనంతపురం జిల్లాకు కృష్ణా జలాలను తీసుకురాగలుగుతా ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లా పైన ఉన్న ఆయన చూపిస్తున్న ప్రేమాభిమానాలు, శ్రద్ధాసక్తులే కారణం. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాయలసీమ భవిష్యత్తులో సస్యశ్యామలమవుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. అదే రకంగా RAYADURGAM నియోజకవర్గంలో కూడా 1,00,000 ఎకరాలకు సాగునీరు అందించే ఒక బృహత్తర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఒక 10 సంవత్సరాల కాలంలో ఈ కళ నెరవేరుతుందని ఆశిస్తూ ఉన్నాం. 29 నాటికే ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ కానీ, మాల్యం బ్రాంచ్ కెనాల్ కానీ ఈ రెండింటినీ పూర్తి చేయడం, అట్లాగే భైరవాన్ తిప్ప ప్రాజెక్టు కృష్ణా జలాలు తీసుకొచ్చే ఈ 3 కార్యక్రమాలని పూర్తి చేయాలని మేము తగిన ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. జీడిపల్లి బీటీపీ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి, పునఃప్రారంభమయ్యాయి. ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ కూడా త్వరలోనే ఈ ఆర్థిక సంవత్సరంలోనే ప్రారంభం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే మాల్యం బ్రాంచ్ కెనాల్ పనులు కూడా మొన్ననే 8,50,00,000 రూపాయలు రైతులకు సంబంధించిన భూసేకరణ డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయించాం. ఇవన్నీ ఒక ఏడాది కాలంలో 35 కోట్లతో తుంగభద్ర ఎగువ కాలువను బాగు చేశాం. ఏడాది కాలంలో ఇవన్నీ చేశాం. వచ్చే 4 సంవత్సరాల కాలంలో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి రాయదుర్గాన్ని కూడా ఒక అభివృద్ధికి చిరునామాగా మారుస్తాం.